ఆషాఢ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశి అంటాం. ఈ ఏడాది కామిక ఏకాదశి జూలై 21 సోమవారం నాడు వస్తుంది. ఇది పాపాలను నశింపజేసి మోక్షాన్ని ప్రసాదించే పవిత్రమైన రోజు. ఈరోజు ఉపవాసం చేసి విష్ణువుని ఆరాధించినట్లయితే 1000 అశ్వమేధ యాగాల ఫలం లభిస్తుందని శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పారు. తులసి లేకపోతే విష్ణు పూజ అసంపూర్ణం. కామిక ఏకాదశి రోజున తులసిని పూజించి ఆ తులసి దళాన్ని స్వామివారికి అర్పించడం అత్యంత పవిత్రం. ఈ రోజున తులసిని స్వామివారికి అర్పించడం వల్ల బంగారం, వెండి, భూమి, ఆభరణాలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇహలోకం పరలోకంలో శ్రేయస్సు లభిస్తుంది. పితృదేవతలకు మోక్షం ప్రసాదించే తులసి భగవంతునికి అత్యంత ప్రియమైనది. స్వామికి అర్పించడానికి తులసి దళాలను ఎలా సేకరించాలి? ఉదయం స్నానానంతరం తీయాలి. కుడి చేత్తో శ్రీ తులసీదేవ్యై నమః అంటూ వినయంగా తీయాలి. శనివారం, అమావాస్య, ద్వాదశి రోజున తీయకూడదు. ఉదయం 10 గంటల్లోపే తీయాలి. సాయంత్రం లేదా రాత్రి వేళలలో తులసి దళాలను తీయకూడదు. ఏకాదశి ఉపవాసం దశమి సాయంత్రం నుంచే ప్రారంభించాలి. అంటే 20వ తేదీ ఆదివారం రాత్రి ధాన్యాహారాన్ని వర్జించి పండ్లు స్వీకరించాలి. ఏకాదశి రోజున బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి శ్రీహరిని పూజ చేయాలి. తులసితో అర్చించి ఉపవాసం కొనసాగించాలి. సాయంకాలం దీపారాధన, విష్ణు సహస్రనామ పారాయణ చేసి రాత్రి భగవంతుని ధ్యానంలో గడపాలి. తదుపరి రోజు ద్వాదశి జూలై 22 మంగళవారం నాడు ఉదయమే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసుకొని 6 నుంచి 7 లోపు పారణ చేయాలి. పారణకు ముందు విష్ణు పూజ, నివేదన చేయాలి. ఈ ఒక్కరోజు మన పాపాలను క్షమించి మోక్షాన్ని ప్రసాదించే దివ్య సందర్భం. ఈ కామిక ఏకాదశి రోజున తులసీదళం తప్పకుండా స్వామివారికి అర్పించండి. అది పాపక్షయానికి, పితృదేవతల మోక్షానికి, భగవద్ అనుగ్రహ ప్రవాహానికి మార్గం. ఈ చిన్న సేవతో అసాధ్యమైన పుణ్యఫలాలు లభిస్తాయి. శ్రీ తులసీదేవ్యై నమః. ఓం నమో నారాయణాయ. శుభకామిక ఏకాదశి శుభాకాంక్షలు.